హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి కందగడ్డ మొన్న తెచ్చానండి. ఇవాళ kanda gadda pulusu చేస్తున్నా అనమాట. కంద కోసేటప్పుడు కొంచెం చేతులకి నూనె రాసుకొని కోస్తే దురద అనేది ఉండదండి. కంద దురద అంటారు కదా, దీన్ని మంచిగా కోసుకొని చక్ తీసుకొని కోసుకోవాలి. చాలా బాగుంటుంది కందకూర అండి, బాగుంటుంది అనమాట. మంచిగా పులుసు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అంతా చెక్కు తీసేసుకోవాలి. కందగడ్డ వండేటప్పుడు కందకూర కొంచెం జాంకాయ ఆకులు కూడా వేసుకొని ఉంటే మరి అంత దురద ఉండదండి, పోతుంది. ఇలా అంతా చెక్కు తీసేసుకోవాలి. మొత్తం ఇలా చెక్కు తీసేసుకోవాలి. మంచిగా ఇలా పైన చెక్కు అంతా తీసుకొని పెట్టుకొని మనకి ఎలా ఎంత సైజు ముక్కలు కావాలో అంత సైజు ముక్కలు కోసుకోవటమే. కంద అన్నంలోకి చాలా బాగుంటుందండి, వండటం రావాలి కానీ సూపర్గా ఉంటుంది అనమాట kanda pulusu. సరే, ఇంత సైజు ముక్క కోస్తున్నా నేను. దీన్ని ఉడకబెట్టుకోవడానికి కొంచెం నీళ్ళు వేసుకున్నాను కదా, అందులో వేసేస్తున్నా. మనకి ఎంత సైజు ముక్కలు కావాలో అంత సైజు ముక్కలు కట్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. నేను మరీ పెద్ద కోయట్లేదండి, చిన్నగా కోస్తున్నా. లోకి చింతపండు నానబెట్టాను, అలాగే ఒక టమాటా ఒక ఉల్లిపాయ కూడా కోసాను అనమాట. ఇలాగ అన్నీ కోసుకొని నీళ్ళలో వేసుకోవాలి. స్టవ్ వెలిగించి పెట్టానండి. ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు. కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు, కుక్కర్లో అయితే 2 విజిల్లు వేస్తే ఉడికిపోతుంది అనమాట. అలాగే ఒక హాఫ్ స్పూను ఉప్పు. కందనే మంచిగా ఉడికించుకుందాం. అంతే అయిపోయింది, కంద ఉడికేసిందండి. దీన్ని దింపుకొని పక్కన పెట్టుకొని కూర చేసుకుందాం. ఒక 80% ఉడికించుకోవాలి, మరీ ఎక్కువ ఉడికితే మ్యాష్ అయిపోతుంది అనమాట. దీన్ని దింపేసి పక్కన పెట్టుకొని కూర చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నె వేడయ్యాక ఒక 2 స్పూన్ల నూనె వేస్తున్నా. నూనె వేడవ్వాలి. నూనె వేడయ్యాక పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఇంకా పచ్చిశనగపప్పు అవి కొంచెం ఫ్రై అవ్వాలి. అవి వేగిపోయాక 2 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఉల్లిపాయని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై చేస్తున్నా. ఉల్లిపాయలు వేగిపోయాక ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నా. అలాగే 2 రెమ్మల కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా మంచిగా మెత్తగా ఉడకాలి. టమాటా మెత్తగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నా. అలాగే ఉడికించి పెట్టుకున్న కందగడ్డ. కంద ఎప్పుడు లేత తెచ్చుకోకూడదండి, ముదురుదే తెచ్చుకోవాలి. లేతదైతే ఇంకా దురద వేస్తుంది, ముదురు చూసుకొని తెచ్చుకోవాలన్నమాట కంద. దీన్ని ఒక 2 నిమిషాలు కందను కూడా నూనెలో ఫ్రై చేసుకుందాం. మంచిగా ఫ్రై అయితే బాగుంటుంది. కంద కొంచెం నూనెలో ఫ్రై అయ్యాక ఇప్పుడు కారం వేస్తున్నా. ఒక స్పూను నరేస్తున్నా నేను, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఉప్పు కారాలు మంచిగా ఇందులో కలిసేలా కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి. మంచిగా కారం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే చింతపండు పులుసు వేస్తాం కదా, చింతపండు పులుసుకి కారం ఉంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకే నేను స్పూనున్నర వేసాను, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇది మంచిగా కలిసాక ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి ఆ రసం వేసుకోవాలి. ఇందులో
ఇక్కడ కొండేశ్వరం ఒకసారి అయితే ఇక్కడ నుంచి అయితే 20 మంది.
చింతపండు పులుసు వేసాక సరే గ్రేవీకి సరిపడా నీళ్ళు ఒక గ్లాస్ వేసానండి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికితే అంతే, kanda gadda pulusu రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది అన్నంలోకి. మీరు ఒకసారి ట్రై చేయండి. 5 నిమిషాలు ఉడికిద్దాం మీడియం ఫ్లేమ్ మీద. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా సైడ్ అంతా నూనె వస్తే అయిపోయినట్టండి, అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకొని అన్నంలో సర్వ్ చేస్తానే. వేడి వేడి kanda pulusu రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. కంద కోసేటప్పుడు ఖచ్చితంగా నూనె రాసుకొని కోసుకోండి. స్టవ్ ఆపేసాను, అన్నంలో వేసుకుందాం. అన్నం కూడా ఇప్పుడే వండేసా అండి. అన్నంలోకి చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా మంచిగా ఉంది కదా, చూడండి భలేగా ఉంది,
సార్ నమస్తే, చెప్పండి సార్. బాగున్నాను సార్.
చాలా బాగుంటుంది.
అవును అవును, పోయి వచ్చిన
ముక్క మంచిగా ఉడికిందండి.
పోయి వచ్చిన బాబు.
వేడివేడిగా kanda pulusu రెడీ.
ఇప్పుడు ఎప్పుడు వచ్చారు? అవును, యాక్సిడెంట్ కేసు
చాలా బాగుంది. ఉప్పు నాది కొంచెం తక్కువైంది, తర్వాత వేస్తా. మీరు ఉప్పు కారాలు చూసి వేసుకోండి. సూపర్గా ఉందండి, భలేగా ఉంది, ఎంత బాగుందో మీరు ఒకసారి ట్రై చేయండి. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
హైదరాబాద్ అంటే ఎక్కడది మీరు?
సరే, ముక్క మంచిగా ఉడికింది.
వినమాట.
ఉంటా ఫ్రెండ్స్, బాయ్.